హాయ్ అండి, good morning, welcome back to my channel. నేను ఈరోజు అయితే ఆది బ్లౌజ్తో ప్లస్ మా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ తోటి అండ్ ఫ్రంట్ భాగం టేప్ కొలతలు లేకుండా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు వచ్చిన భాషలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే బ్లౌజ్ కటింగ్ అనేది అర్థమవుతుందండి. ఎందుకంటే నేను దా నాకైతే నా వల్ల ఒక్కలన్నా ఒక బ్లౌజ్ గుట్ట నేర్చుకుంటే నాకు అది ఎంతో సంతోషాన్ని ఇస్తుందండి. ఈ రోజు కాకపోయినా ఏ రోజైనా మీరు నాకు ఒక కామె అక్క నీ వల్ల నాకు బ్లౌజ్ కటింగ్ వచ్చిందని నాకు కామెంట్ రూపంలో పెట్టినా కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. నేను నా వీడియోలో చూసే ఉంటారు, నేను దాదాపు ఐదారుగురికి నేర్పాను. కాకపోతే వీడియోలో ఒక్కరినైతే తీశాను ఫ్రీగా అండి, నేను ఎవరి దగ్గర మనీ కూడా తీసుకోలేదనమాట. ఓకేనా? అయితే కటింగ్లోకి వెళ్ళిపోదామా మరి? చూడండి, బ్లౌజ్ అయితే ఇలా రెండు ఫోల్డ్ చేసుకున్న తర్వాత, బ్లౌజ్ పీస్ అయితే ఇలా రెండు ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఓపెనింగ్స్ ఇటువైపు ఉంచేసి క్లోజింగ్ మన వైపు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఇలా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి. ఆల్రెడీ చూపించాను చూడండి వీడియోలల్లో. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ పొడవు అనేది కొలుచుకుందాం మనం ఎంత ఉందో. నేను ఎలాంటి టే టేప్ అయితే యూజ్ చేయట్లేదండి, తక్కువ నేను ఈ వీడియోలో యూజ్ చేయడం. సింపుల్ కటింగ్ ఎలానో చూపిస్తున్నాను నేను. ఓకేనా? ఇప్పుడు చూడండి, కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచు, పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచు, పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ అయితే చేసుకున్నాను. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెడల్పు అండి, అడ్డం, వెడల్పు అంటే తెలుసు కదా, అడ్డం. ఇలా వెడల్పు ఖర్చులతో సహా ఇలా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఖర్చుల వరకు ఎంత ఉందో మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు టేప్తో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఖర్చుల కోసం ఎక్స్ట్రా రెండించులు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలి. నెక్ డీప్ చూసుకోవాలి. ఈ నడుము బెల్ట్ నడుము పట్టి ఎంత ఉంటుందో చూసుకొని ఇప్పుడు ఖర్చు కోసం ఇటు హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ తోటి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత రెండు భుజాలు ఇలా నెక్ డీపు. ఇప్పుడు నెక్ విడత ఎంత ఉంటుందో చూసుకోవాలి. ఓకేనా? ఇలా బ్లౌజ్తో కొలుస్తాను. ఇది రెండు రెండు బావు అయితే ఉంటుందండి ఎగ్జాక్ట్లీ. అయితే భుజాలు జారుతున్నాయి కాబట్టి నేను చాలా తక్కువ తీసుకుంటున్నాను ఈ బ్లౌజ్ కొలతలతోటి. ఈ బ్లౌజు భుజాలు జారుతున్నాయి వాళ్ళకి రెండు బావు అయితే పెట్టుకుంటున్నాను. అది కొలిస్తేనేమో రెండున్నర ఉంది, రెండు బావు అయితే పెట్టుకుంటున్నా. హాఫ్ ఇంచు తక్కువ చేశాను అనమాట. ఇప్పుడు కిందికి కింద నెక్ విడత వచ్చేసి రెండున్నర పెట్టేసి ఇలా స్క్వేర్ షేప్లో మార్కింగ్ అయితే చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ ఎంత ఉందో చూద్దాం. నేనైతే మూడు మూడున్నర, చిన్న సైజు వాళ్ళకి మూడు, పెద్ద సైజు వాళ్ళకి మూడున్నర అండ్ ఇంకా పెద్ద సైజు వాళ్ళకి నాలుగు వరకు పెడతానండి. అంటే వాళ్ళ షోల్డర్ జారొద్దు, షోల్డర్ పెద్దగా ఉండ కొంతమంది షోల్డర్ పెద్దగా ఉండడానికి ఇష్టపడతారు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను మూడున్నర పెట్టిన, అప్పుడైతేనే షోల్డర్ అయితే జారదండి. ఇప్పుడు వచ్చేసి చంక డీపు, చంక డీపు నేను ఇలా కొలుస్తాను చూడండి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పెట్టాను. ఎలా కొలుస్తానంటే చంక డీప్ వచ్చేసి ఈ ఇక ఇవి ఉన్నాయి కదండి జాయింటింగ్ చేసుకున్న భాగం, ఆ జాయింటింగ్ చేసుకున్న భాగం రెండు భాగాలు కలిపి జాయింటింగ్ చేసుకున్న భాగం కాంచి చంక భాగం కాడికి ఇక్కడ మార్కింగ్ చేసుకున్న గుర్తు కాడికి అలా చేయి పెట్టాను. పెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి ఎంత ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది ఫైవ్ అండ్ హాఫ్. అంటే జాయింట్ చేసిన భాగం కాంచి కొలిచింది అనమాట, కరెక్ట్గా వచ్చేసింది. హాఫ్ ఇంచ్ ఏమో అది కుట్లకి, అలా అయితే కరెక్ట్గా వస్తుందండి. మనకు టేప్ లేని టైంలో ఇలా కొలుచుకోవచ్చు అనమాట చంక డీపు.
ఇప్పుడు కిందికి మార్కింగ్ చేసేసుకుందాం. ఇంకా తర్వాత రెండు ఇంచులు ఖర్చు కోసం మార్కింగ్ చేసేసుకుందాం. ఓకేనా, అయిపోయింది. ఇప్పుడు కట్ చేసేద్దాం. ఓకే, ఇంకా అయిపోలేదు. ఇప్పుడెంత వన్ ఇంచు తోటి నెక్ డీప్ అయితే తీద్దాం. నెక్ డీప్, సంక డీప్. ఇది నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల అయిపోయింది అంటున్నా, ఏమనుకోకండి. అలవా అలవాట్లో పొరపాటు అనమాట. హాఫ్ ఇంచ్, ఇది one inch one inch back neck deep, arm hole arm hole curve curve తిప్పడం, కరువు తిప్పడం, చంక భాగం కరువు తిప్పడం. ఇంకా టైలరింగ్ భాష నేను బాగా నేర్చుకోవాలండి, నాకు రాదు. మాకు భాషతో చెప్పారా, డైరెక్ట్గా చూపిస్తుంటే ఇలా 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 అని చూపిస్తుంటే తెలుసుకున్నది. అయినా అంతగా నాకెందుకు ఎంత ట్రై చేసినా పెద్దగా మాట్లాడడం అయితే రాదండి, ఏమనుకోవద్దు. నా మాటలలో అర్థం కాకపోయినా కానీ ఆడ డ్రాయింగ్ అయితే అర్థమవుతుంది కదా. ఓకేనా, ఇప్పుడు అంత కట్ చేసేద్దాం. మనం మార్కింగ్ చేసుకున్న వరకు కట్ చేద్దాం. ఓకేనా. ఎవరన్నా వీడియో తీసే వాళ్ళు ఉంటే ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తా అండి, టక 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 చేస్తా. మళ్ళీసారి స్పీడ్ ఎట్లా చేయాలో చూపిస్తా. బ్లౌజ్ అనేది సముద్రం అనుకున్నాం కానీ కాదండి, మహాసముద్రం. అంతకంటే ఇంకా లోతైనది ఏదన్నా ఉన్నదంటే ఇంకా ఉంటుంది అనమాట. అట్లా ఉంటుంది బ్లౌజ్తో. ఎంత కుట్టినా ఏదో ఏడో ఎన్నో ఒక మిస్టేక్ ఉంటుంది. ఏమో చూడండి ఎంత ముడతలు ముడతలు ఉందో క్లాత్ అయితే. నేనైతే అట్లనే కట్ చేస్తున్నా. ఇప్పుడు హ్యాండ్స్ తీసేసుకుందాం. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ కాబట్టి క్లాత్ వచ్చేసి మీటర్ ఉందండి, మీటర్ ఉంది. అండ్ కొంచెం ఇది కాటన్ టైప్ ఉంది కాబట్టి నేను ఇంకొంచెం ఎక్స్ట్రానే తీసుకుంటున్నా ఆది బ్లౌజ్ కంటే. ఇలా బ్లౌజ్కి నాలుగు నాలుగు ఫోల్డింగ్స్ వేసుకొని ఓపెన్ అవతల సైడు, ఫోల్డ్ చేసింది మన సైడు. ఇప్పుడు ఎడ్జ్ మార్క్ చేసుకొని ఎడ్జులు కట్ చేసేద్దాం. క్లాత్ ఈక్వల్గా ఉంటుందండి ఇలా కట్ చేయడం వల్ల, హెచ్చు తగ్గులు రాదనమాట. ఎక్కడనైనా అంతే, హెచ్చు క్లాత్ ఎక్కువ తక్కువలు ఉంటే అది కట్ చేసేయాల్సిందే. ఏమనుకోకుండా నా భాష ఇంతే.
దీనికి కంపల్సరీ కాస్త సంక పీలికలు అయితే పడుతుంది. చూసేయండి. హెమ్మింగ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్. ఇగో ఇది మాత్రం మరవద్దండి, ఇది కూడా షార్ట్ వీడియోలో చెప్పాను. హెమ్మింగ్ కోసం వేసే పట్టి వరకు క్రాస్ అక్క నుంచి తిప్పొద్దండి. హెమ్మింగ్ కోసం వేసే పట్టి ఎంత వెడల్పు అవుతుందో అంత వెడల్పు స్ట్రైట్ లైనే గీసుకోవాలి. ఇప్పుడు గీసి చూపించాను చూడండి, అలానే స్ట్రైట్ లైనే గీసుకోవాలి. ఆ తర్వాత నుంచి తీయాలి క్రాస్ అనేది. కానీ కింది నుంచి క్రాస్ తీసేస్తే ఇక్కడ కింది సైడ్ పట్టేసినట్టు ఉంటుందండి. హ్యాండ్ దగ్గర ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. నేను ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోలలో చూస్తుండండి, అర్థమవుతుంటాయి ఒక్కొక్కటి. హాఫ్ ఇంచు ఖర్చుల కోసం ఇప్పుడు one and half inch marking చేసుకొని ఆ వన్ అండ్ హాఫ్ ఇంచు దగ్గర నుంచి కరువు తిప్పుకోవాలి. ఫస్టే కరువు తిప్పుకోవడం కాదు. ఇప్పుడు ఎంత ఉందో చూద్దాం. చంక డౌన్ ఎంత ఉందో, అది హ్యాండ్ డౌన్ ఎంత ఉందో చూద్దాము. ఇది వచ్చేసి ఎంత ఉంది, లెవెనా లెవెన్ ఉంది. లెవెన్కి ఎంత మూడు, ఇది కొంచెం కొంచెం పెద్ద సైజు కాబట్టి థర్టీ సైజు కాబట్టి ఏం చేస్తుంది, థర్టీ ఎబోవ్ సైజు కాబట్టి ఎంత మూడు, ఇంకా థర్టీ ఫైవ్ ఎబోవ్ అయితేనేమో మూడున్నర. ఇది హ్యాండ్ డౌన్ కింది భాగం. ఇప్పుడు ఎంత మూడు ఇంచులు తక్కువతోటి మార్కింగ్ చేసుకున్నాం అనమాట. పై భాగానికి కింది భాగానికి, హ్యాండ్ పై భాగానికి కింది భాగానికి మూడు ఇంచుల తేడా. ఓకేనా? ఇలానైతే కరువు తిప్పేసుకున్నాం. నేను అందాజ తిప్పానండి, అది కరెక్ట్ కాదు, మళ్ళీ తిప్పుతాను చూడండి. ఇలా. ఓకేనా? ఇది కరెక్ట్ ఉందా లేదా అనేసి ఇది కరువు స్కేల్తో చూసేద్దాం. ఇది ఒక్కొక్కసారి నాకు కూడా అర్థం కాదండి కరువు తిప్పడం. ఓకే, ఇలా కొంచెం తేడా ఉంది చూడండి. వన్ ఇంచు బయటికి వదిలేసుకున్న తర్వాత కరువు తిప్పుకోవాలండి. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంది చూడండి, నాకు వన్ ఇంచు ఫస్ట్ వదిలేసుకున్న తర్వాత ఇది అసలైన కరువు. నేను చంక డౌన్ అనేది కట్ చేసే అది కుట్టేటప్పుడు తీసానండి. కాళ్ళు సరిగా సపోర్ట్ చేయక ఇలా కట్ చేయడానికి వంగడం రాక, నాకు నిలబడి టేబుల్ పైన కట్ చేయడం రాక అందాద కొంచెం extra extra cloth fast fast ఫాస్ట్గా కట్ చేసుకుంటాను. కుట్టేటప్పుడు మిషన్ పైన మళ్ళీ దాన్ని నీట్గా కట్ చేసుకొని కుడతాను అనమాట.
నాకు ఇలా వంగి కట్ చేయడం అంత నీట్గా చేయడానికి కూడా రాదండి, ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. అంటే నేను ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కదండి, అందుకని కాళ్ళు ఫోల్డ్ అవ్వవు, కాళ్ళకు ఆపరేషన్ అవ్వడం వల్ల. ఇది రెండు ఇంచులు ఖర్చు కోసం అండి. ఎప్పుడు తీసినా ఏం లేదండి, ఫస్టే చెప్తాం కానీ ఏది ఎప్పుడు ఇంకో ఇంత చంక పేలిక పడుతుందండి దీనికైతే. ఓకేనా? చూడండి, కోన్ షేప్ క్రాస్ అయితే ఇలా తీసుకోవాలా. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. అర్థమవుతుందండి? అర్థమవ్వకపోతే చెప్పండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానికి ట్రై చేస్తా. వీడియో వీడియోకి గ్యా ఇంప్రూవ్మెంట్ ఉండాలి కదండి, వీడియో వీడియోకి ఇంప్రూవ్మెంట్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకున్నా. ఓకేనా? అగో అలా గీసేసుకున్నదంతా భాగానికి చంక పెలకలు అయితే వేసేసుకున్నా. ఓకేనా? ఇది ముడత ముడుతుందండి, కుట్టేటప్పుడు సాఫ్ చేసుకుంటూ వాటర్ చల్లుకుంటూ సాఫ్ చేసుకుంటూ కుడతా. నేను అంతా మిషన్ మీద, నా కటింగ్ మొత్తం ఎక్కువ శాతం మిషన్ మీదనే ఉంటుందండి, కింద తక్కువ. కాకపోతే మెయిన్ మెయిన్ క్లాతులు కట్ చేసుకొని ఉంటాను అనమాట. కొంతమందికి ఇలా కుట్టేటప్పుడు కట్ చేయడమే, కుట్టుకుంటూనే కట్ చేస్తారండి. ఒక భాగాన్ని కుట్ కట్ చేసుకుంటూ కుట్టుకు మిషన్ పైన కట్ చేసుకుంటూ కుట్టే వాళ్ళు ఉంటారు కూడా. ఇప్పుడు ఫ్రంట్ భాగం ఇందులోనైతే ఎలాంటి టేప్ కొలతలు కూడా పెట్టను, కావాలంటే చూడండి మీరే చూడండి. టేప్ కొలతలు పెట్టకుండా ఎలా చూపిస్తాను. ఇలా రెండు ఇంచులు అందాద ఇది రెండు ఇంచులు కరెక్ట్గా ఉంటుందండి. ఇలా పైన షేప్ బెల్ట్కు సరిపోదు కాబట్టి కింది సైడు ఇలా క్రాస్ చేయాలి. క్రాస్ క్రాస్ బ్లౌజ్ కాబట్టి క్రాస్ అనేది ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈక్వల్గా మార్కింగ్ చేసేసుకుందామా? మార్కింగ్ మార్కింగ్ చేసేసుకుందాం. ఓకేనా? Thank you thank you so much అండి నా వీడియోలు ఆదరిస్తున్న మీ అందరికీ. యాజ్ టీజ్గా మార్కింగ్ చేసేసుకుందాం. ఏమండో వీడియో ఒకటే చూడకండి, లైక్ ఇచ్చి వెళ్ళండి ప్లీజ్, దయచేసి. ఏ నేను ఏ వీడియో అది చేసుకుందాము రికార్డింగ్ చేసుకుందామన్నా కూడా అంతా డిస్టర్బెన్సే అండి. అబ్బో కొలిసానా టేపు సిక్స్ సిక్స్, అయ్యో కొలిసానే టేప్ కొలత లేకుండా చేస్తానని సిక్స్ పెట్టుకుని అక్కడే ఒక సిక్స్ ఒకటే పెట్టుకున్నా.
ఆహా, బ్లౌజ్ కొలత లేకుండానా నేను కట్ చేసేది? ఓకే ఓకే, అయ్యో నేను ఆల్రెడీ రికార్డింగ్ చేసి పెట్టానండి. ఏదేమైనా మీకైతే బ్లౌజ్ కటింగ్ అయితే వస్తుందిగా, మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ చేయలేను, సరేనా? చూడండి, ఇటు మూడున్నర మార్కింగ్ అంటే క్రాస్ షేప్ బెల్ట్ దగ్గర క్రాస్ ఇవ్వాలి కదా, ఇలా ఇటు చివర్లకు కూడా కొంచెం ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. పైకి వన్ అండ్ హాఫ్ ఉచ్చులు కా ఉక్సుపట్టి కాజా వైపు పట్టి వైపు వన్ అండ్ హాఫ్, కిందికి మూడున్నర తోటి వన్ ఇంచు హామ్ హోల్ తోటి క్రాస్ అయితే తీసుకున్నాం. ఇది నెక్ వచ్చేసి సిక్స్ పెట్టుకున్నామండి. మనకు కొలతలు తెలియనప్పుడు సిక్సే పెట్టుకోవాలి, అందరు ఎవరికైనా పెట్టాల్సింది సిక్స్. నేను చాలా వీడియోలలో చెప్పాను. ఫ్రంట్ భాగం గల్లా వచ్చేసి సిక్స్ అని మార్కింగ్ చేసేసుకున్నాం కదా. ఇది తీసింది ఒక వైపు, ఇప్పుడు అలా తీసింది నేను మళ్ళీ మళ్ళీ చూడలేక అట్టనే రికార్డింగ్ చేశానండి. చంకడీప్ చంకడీప్ హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవాలి, మార్కింగ్ చేసినంత కట్ చేసుకోవాలి, ఓకేనా? Thank you thank you thank you so much. ఇంకా బ్యాక్ భాగది ఏంటిది, బ్యాక్ భాగంది ప్లేట్స్ వేయడానికి టక్స్ పెట్టుకోవాలి. ఇలా ఫ్రంట్ భాగానికి టక్స్ పెట్టుకోవాలి. అందాద ఇది అందాదే కొలతలతోటి నెక్స్ట్ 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 వీడియోలలో వచ్చేస్తుంది, చూసేసుకోండి. ఇప్పుడైతే అందాద అందాదా, ఓకేనా? చంకడిప్ కట్ చేయకుండా వస్తుంది. చంకలు హాఫ్ ఇంచు ఇలా లోపలికి కట్ చేసుకోవాలి, ఓకేనా? ఇంకా తర్వాత వగైరా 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 ఏమేమి ఉంటాయి ఇంకా వచ్చేసి వచ్చేసి వగైరా వగైరా ఎంత అంటే ఇంకా షేప్ బెల్ట్ తీసేసుకొని, షేప్ బెల్ట్ కూడా అందాదండి ఇట్లా తీసేసుకొని తర్వాత ఎంత కరెక్ట్గా ఉంటుందో అంత చూసేసుకో కుట్టుకుందాం. జస్ట్ ఏ భాగాలు ఎలా ఉంటాయో చూపిస్తున్నా. ఫ్రంట్ భాగంతో ఎంత పొడవు కావాలో కొలిచేసుకొని, ఇప్పుడు వేరే జాయింట్లు వేయాలి కాబట్టి ఈ కిందికి హాఫ్ ఇంచు ఖర్చు, పైకి హాఫ్ ఇంచు ఖర్చు, అంటే అదే బ్లౌజు డబల్ అదే పీసు డబల్ ఫోల్డ్ వేయడానికి లేదు, అందుకని ఎక్స్ట్రా ఎక్స్ట్రా కట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇక దీని తర్వాత ఇంకేముందండి చెప్పుకోండి. ఇప్పుడు ఇది షేప్ బెల్ట్ కట్ చేసేసాం. ఇక వేరే అతుకులతో వేరే క్లాత్ తోటి వేయాలి, దీంట్లోనైతే సరిపోలేదు. ఇంక ఇప్పుడు ఆ క్లాతుల చంక పేలిక అది చ హ్యాండ్కు చంక పేలికలు వేయాలి, మళ్ళీ నడుము నడుము.